హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నాకైతే కొంచెం పెయిన్ రిలీఫ్ ఇచ్చింది, నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇంతకుముందు లాంగ్ వీడియోలో చెప్పాను కదా, నా నార్మల్ డెలివరీ అవ్వడానికి నేను ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నాను అని. అయితే నార్మల్ డెలివరీ అవ్వడానికి మనం మాత్రమే సపోర్ట్ చేస్తే సరిపోదు, బేబీ కూడా సపోర్ట్ చేయాలి. బేబీ అంటే అమ్ము నాకు సపోర్ట్ చేయడానికి నేను ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే చూద్దాము. ఈ వీడియో మెయిన్గా Pregnant ladies బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే ఇది మనం ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే చేయాల్సింది కాబట్టి.
Garba sanskar అంటారు కదా, ఇది మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. నాకు కూడా నా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఇలా యూట్యూబ్ చూస్తుంటే ఒక వీడియో అయితే రావడం జరిగింది. సో నేను ఆ వీడియో అయితే చూసి నా ప్రెగ్నెన్సీలో నేనైతే అదే ఫాలో అయ్యాను. అన్ని వీడియోస్ అందరికీ రికమెండ్ అవ్వాలని లేదు కదా, సో నా వీడియో రికమెండ్ అయిన వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది. మెయిన్గా ప్రెగ్నెంట్ లేడీస్కి బాగా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. తెలుసా, మన కడుపులోంచి పిల్లలు బయటకు వచ్చిన తర్వాత మనం ఏ విషయం గురించి అయినా వాళ్ళకి 10 టైమ్స్ చెప్పే కన్నా కూడా మన కడుపులో ఉన్నప్పుడే 1 టైం చెప్తే వాళ్ళకి సరిపోతుంది అని. నా విషయంలో ఇది జరుగుతుందా లేదా అన్న సందేహంతోనే నేను అమ్ముకైతే Garba sanskar చేశాను. అవన్నీ కూడా జరిగాయా లేదా అన్నది వీడియో ఎండ్లో అయితే ఖచ్చితంగా చెప్తాను. అంతవరకు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నాకు లాస్ట్ ఇయర్ ఇదే మంత్న అంటే Jan 18th అలాగా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే అయ్యింది. కానీ అప్పటికి నాకైతే ఇలాంటి Garba sanskar అనేది ఒకటి ఉంది, మనం కడుపులో ఉన్నప్పుడు పిల్లలకి ఏది చెప్తే బయటికి వచ్చిన తర్వాత వాళ్ళు అదే చేస్తారు అన్నది అయితే తెలియదు. కానీ అనుకోకుండా ఇలాగే వీడియోస్ చూస్తూ ఉంటే నాకైతే Garba sanskar గురించి వచ్చిందని చెప్పాను కదా. సరే మనం ఎందుకు ట్రై చేయకూడదు, ఒకవేళ అవ్వకుంటే ఓకే, అయితే గనక మంచిదే కదా అని నేను అమ్ముకి 5th month నుంచి అయితే Garba sanskar చేయడం అయితే స్టార్ట్ చేశాను. అది ఎలా అన్నది ఒక్కొక్కటిగా మీతో చెప్తాను, వినండి. మీరు మీ బొజ్జలో ఉన్న బేబీకి ఏదో ఒక పేరు అయితే పెట్టుకోండి ముద్దుగా. అంటే ఇప్పుడు నేను అమ్ముని అమ్ము అని పిలుస్తున్నాను కదా, అమ్ము, చిన్నోడా, బుజ్జి, కన్నా, ఏదో ఒకటి మీకు ఏది ఇష్టమైతే అది ఒక పేరు పెట్టుకొని మీ కడుపు మీద, అంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మీ స్టమక్ మీద మీ హ్యాండ్ని, రైట్ హ్యాండ్ని అయితే ఉంచి ఎర్లీ మార్నింగ్ లెగవగానే గుడ్ మార్నింగ్ బేబీ అని అయితే మీరు ఏ పేరైతే పెట్టుకుంటారో ఆ పేరుతో గుడ్ మార్నింగ్ అయితే చెప్పండి. నేనైతే డైలీ అలాగే చేసేదాన్ని. నేను ఏ యాక్టివిటీస్ చేసినా కూడా నా బేబీకి అయితే చెప్పేదాన్ని. ఫర్ సపోజ్ వాకింగ్ చేస్తుంటే, అమ్మా నేను వాకింగ్ చేస్తున్నాను చూడు, నేను స్టెప్స్ దిగుతున్నాను చూడు, నీకు తెలుస్తుందా, ఇలా అన్ని స్టమక్ మీద చేయి పెట్టి నేనైతే చెప్తూ ఉండేదాన్ని. నా బేబీ నాకు ఎలా ఉండాలి అనుకుంటున్నానో అదంతా కూడా ఒక పేపర్ మీద రాసుకొని ఒక 2-3 డేస్ అయితే ఆ పేపర్ చూస్తూనే నా బేబీకి నేనైతే చెప్పేదాన్ని. తర్వాత అయితే అలా అలవాటైపోయి డైలీ కూడా అదే చెప్తూ ఉండేదాన్ని. అమ్మ నువ్వు బాగా చదువుకోవాలి, పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, నువ్వు టీవీ చూడకూడదు, ఫోన్ అడగకూడదు, చక్కగా పాలు తాగాలి. మెయిన్ థింగ్ చాలామంది అంటూ ఉంటారు కదా పిల్లలు నైట్ టైం పడుకోరు అని, అదైతే నేను ఎక్కువగా చెప్తూ ఉండేదాన్ని. నువ్వు నైట్ టైం చక్కగా పడుకోవాలి, మార్నింగ్ అంతా ఆడుకోవాలి, నైట్ అంతా చక్కగా పడుకోవాలి, మమ్మీని డాడీని అస్సలు విసిగించకూడదు, మమ్మీ డాడీ చెప్పిన మాట వినాలి, నువ్వు పుట్టే టైంలో నీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండకూడదు, అలానే నువ్వు బాగా చదువుకోవాలి. ఇలా అన్నీ మన బేబీ మనకి ఎలా కావాలి అనుకుంటున్నామో అవన్నీ కూడా మీరు మీ రైట్ హ్యాండ్ అయితే మీ స్టమక్ మీద పెట్టుకొని చెప్పండి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, నా విషయంలో అయితే ఇవన్నీ కూడా జరిగాయి. అంటే అమ్ము ఇప్పుడు ఏజ్ వరకు చేయాల్సినవన్నీ కూడా ఖచ్చితంగా నేను చెప్పినవన్నీ కూడా జరిగాయి. అలానే నేను నార్మల్ డెలివరీకి ట్రై చేస్తున్నాను. నేను మాత్రమే సపోర్ట్ చేస్తే సరిపోదు, నాకు నువ్వు సపోర్టివ్గా ఉండాలి. నువ్వు సపోర్ట్ చేస్తేనే మమ్మీ నార్మల్ డెలివరీ అయ్యి స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా అయితే అన్నీ నాకు నా బేబీ ఎలా ఉండాలి అనుకుంటున్నానో ఇంకా కొన్ని విషయాలు అయితే అలా చెప్పుకునేదాన్ని. నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను, అమ్ము ఇప్పటి ఏజ్ వరకు కూడా తను చేయవలసినవన్నీ కూడా ఖచ్చితంగా జరిగాయి నేను చెప్పినవన్నీ. పుట్టిన పిల్లలందరిలో జాండీస్ అనేది కామన్ అయిపోయింది కదా. అయితే నేను అమ్ము కడుపులో ఉన్నప్పుడు అమ్ముకి ఈ విషయం కూడా చెప్పాను, పుట్టగానే నీకు జాండీస్ అనేది అస్సలు రాకూడదు అని. మీరు నమ్ముతారా, నేను ఆ విషయంలో అయితే షాక్ అయ్యాను. అమ్ము పుట్టిన తర్వాత అమ్ముకి థర్డ్ డే జాండీస్ టెస్ట్ అయితే చేశారు. అమ్ముకి జాండీస్ అనేదే రాలేదు. నాకు నార్మల్ డెలివరీ అయిందన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు కదా. ఇంకొక విషయం ఏంటి అంటే బేబీస్కి ఎప్పుడూ కూడా మనం నెగిటివ్గా అస్సలు చెప్పొద్దు స్టమక్లో ఉన్నప్పుడు. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత అదే మనం ఏదైతే వాళ్ళకి నేర్పిస్తామో వాళ్ళు ఎక్కువగా దాని మీదే దృష్టి పెట్టడానికి చూస్తారు. నేను నా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎన్నో బాధలు అయినా కూడా నేను అమ్ముకి ఏ రోజు కూడా వాళ్ళు ఇలా వీళ్ళు అలాగా నువ్వు వాళ్ళతో ఇలా ఉండాలి అలా ఉండాలని నెగిటివిటీని ఎప్పుడూ కూడా అమ్ము మీద స్ప్రెడ్ చేయాలి అనుకోలేదు. నా బేబీ బయటకు వచ్చి నలుగురిలో మంచిగా ఉండాలి ఇవే నేర్పించుకుంటూ వచ్చాను. పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇలా అన్ని మెయిన్ థింగ్స్ నాకేమేం కావాలనుకున్నానో అమ్ముని నేను ఎలా అయితే చూడాలనుకున్నానో అవన్నీ అయితే చెప్పాను. చూడాలి, ఇప్పటి వరకు అయితే అమ్ము చేయవలసినవన్నీ కూడా ఖచ్చితంగా చేసింది. అండ్ నైట్ టైము నన్ను చాలామంది అడుగుతారు నా షార్ట్స్ చూసిన వాళ్ళు, అమ్ము ఏడవదా, అమ్ము నైట్ టైం పడుకుంటుందా అని. మీకు తెలుసా, అమ్ము నైట్ 10 మహా లేట్ అయితే 11 కల్లా పడుకుంటుంది. మళ్ళీ మార్నింగ్ 10 అప్పుడప్పుడు 7కే లెగుస్తుంది. ఈ మధ్యలో ఒక్క పాలు తాగడానికి తప్ప అమ్ము అస్సలు నిద్ర లేవనే లేవదు. నన్ను అస్సలు ఇబ్బంది పెట్టలేదు ఇప్పటి వరకు కూడా. ఇది నేను చాలా స్ట్రాంగ్గా చెప్తాను. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే అమ్ముకి పుట్టినప్పుడు జాండీస్ రాలేదు. అండ్ నాకు నార్మల్ డెలివరీ అవ్వడానికి అమ్ము సపోర్ట్ చేసింది. అలానే అమ్ము నైట్ టైం చక్కగా పడుకుంటుంది. చాలామంది నా షార్ట్స్ చూసిన వాళ్ళు నన్ను ఇలా అడుగుతారు అండ్ వాళ్ళ పిల్లల గురించి కూడా చెప్తారు. మా పిల్లలు నైట్ టైం అస్సలు పడుకోరు, ఏడుస్తూ ఉంటారు, అమ్ము మీకు ఎలా కోఆపరేట్ చేస్తుంది, మీరు అమ్ముతో ఇంట్లో పని ఎలా చేసుకోగలుగుతున్నారు అని. సో వీటన్నిటికీ ఆన్సర్ ఏంటి అంటే ఇప్పుడు నేను చేస్తున్న ఈ వీడియోనే. అమ్ముకి ఇవన్నీ కూడా నేను చెప్తూ ఉండేదాన్ని, అస్సలు అల్లరి చేయకూడదు, అసలు ఒకటి కాదు ఇలాగ నాకు ఎలా అయితే కావాలనుకుంటున్నానో ఇవన్నీ కూడా చెప్తూ వచ్చాను. సో అమ్ము ఇప్పటి వరకు కూడా అవన్నీ చేస్తూనే వచ్చింది. Garba sanskar అనేది మీరు నమ్మకంతో ఖచ్చితంగా చెయ్యండి, మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. అందుకనే చెప్పాను Pregnant ladiesకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది అని. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఇదైతే మీరు ఖచ్చితంగా చేసి చూడండి, మీకు మీ బేబీస్ రిజల్ట్ అనేది ఖచ్చితంగా చూపిస్తారు. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అస్సలు టెన్షన్ తీసుకోకండి. అండ్ మంచి మంచి పాటలు, మంచి మంచి బుక్స్ చదువుతూ ఉండండి. అండ్ నెగిటివిటీని మాత్రం ఎప్పుడూ బేబీస్ మీద స్ప్రెడ్ చేయొద్దు. అలానే మీతో పాటు మీ హస్బెండ్స్ని కూడా మీ స్టమక్ మీద, అంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మీ స్టమక్ మీద చేయి వేపించి వాళ్ళతో కూడా బేబీస్తో మాట్లాడించండి. వల్ల మనతో మాత్రమే కాకుండా బేబీస్కి మన హస్బెండ్స్తో అంటే వాళ్ళ ఫాదర్స్తో కూడా బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. ఇది మెడికల్గా కూడా ప్రూవ్ అయింది. చాలామంది డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు మీ బేబీస్తో స్టమక్ మీద చేయి వేసి మాట్లాడుతూ ఉండండి అని. సో నా ఓన్ ఎక్స్పీరియన్స్నే మీతో షేర్ చేస్తున్నాను. రిజల్ట్ మా అమ్మునే. నా విషయంలో, అమ్ము విషయంలో అయితే ఈ Garba sanskar అనేది ఎంతో యూస్ఫుల్ అయింది. మీకు కూడా ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. ఒకసారి అయితే మీ ప్రెగ్నెన్సీలో ఇలా ట్రై చేస్తూ ఉండండి. హోప్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో యూస్ఫుల్ అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఉంటాను. Thank you.